మిర్యాలగూడలోని హౌసింగ్ బోర్డు కాలనీలో RK Enterprisses అనే పేరుతో ఒక మల్టీ లెవెల్ సంస్థ స్థాపించి మిర్యాలగూడ పరిసర ప్రాంతాల్లో అమాయక ప్రజల్ని లక్కీ డ్రా పేరుతో మోసం చేసిన ముగ్గురు గరాణ మోసగాళ్లను చాకచక్యంగా పట్టుబడిన చేసిన మిర్యాలగూడ వన్ టౌన్ పోలీసులు మోసం చేసిన సొమ్ముతో లీజుకు తీసుకుని నిర్మిస్తున్న ఫంక్షన్ హాల్ దస్తావేజు ఈ కేసును ఛేదించిన CI Motiram, one town SI Saidireddy, constables N Srinu, G Narasimha, M Saidulu, B Veerababu, SK Tamizuddin, R Saidulu, B ప్రసాద్లను అభినందించారు.
ఒక రిక్వెస్ట్, మీరు ఎక్కడైనా కూడా ఇన్వెస్ట్మెంట్ చేసేటప్పుడు it should be a recognized and registered firm. అంటే ఎవరైనా మీ దగ్గరికి వచ్చేసి మేము 5% ఇంట్రెస్ట్ ఇస్తాం మీకు, దానికన్నా ఎక్కువ ఇస్తాము అని చెప్తే మీరు డబ్బులకి ఆశపడి ఇన్వెస్ట్మెంట్ చేసిన తర్వాత లాస్ట్కి వాళ్ళు ఇవ్వలేని పరిస్థితి వస్తుంది. ఎందుకంటే మీరు ఇచ్చే డబ్బులు ఇన్వెస్ట్మెంట్ కిందనే వాళ్ళు తీసుకుని ఇంట్రెస్ట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. మనీ అంత జనరేట్గా అంత ఫాస్ట్గా 5%, 10% అంత అమౌంట్ ఒకేసారి ఏ బిజినెస్లో కూడా రావు. సో అట్లాంటివి మీకు ఏమైనా మాయమాటలు చెప్పి మీరు ఇన్వెస్ట్మెంట్లు చెప్పి పెట్టిన తర్వాత మళ్ళీ సడన్గా ఒకేసారి ఈ విధంగా పేమెంట్ చేయకుండా పారిపోతే మాత్రం చాలా వరకు మోసపోతారు జనాలు. సో ఆ విధంగా కాకుండా you only register me investments అన్నీ కూడా కంపల్సరీగా ఏదైనా రిజిస్టర్డ్ ఫర్మ్, చిట్స్ ఉంటే కూడా రిజిస్టర్డ్ చిట్ ఫండ్ కంపెనీస్ దగ్గరే మీరు పెట్టాలి, లేకపోతే బ్యాంక్స్లో పెట్టాలి. కానీ ఇట్లాంటివి తొందరగా డబ్బులు వస్తే మనకి డబ్బులు రెట్టింపులు చాలా ఎక్కువ సార్లు తొందరగా అవుతుందని చెప్పేసి అట్లాంటి వాటిని నమ్మి మీరు ఇన్వెస్ట్మెంట్ చేస్తే మాత్రం మళ్ళీ తర్వాత ఇబ్బంది పడాల్సి వస్తుంది. ఇప్పుడు ఇవాళ కూడా ఇప్పుడు సుమారు 2143 మెంబర్స్కి కూడా వాళ్ళ 50% అమౌంట్ వరకు మనం రికవర్ చేయడం జరిగింది. మిగతా అంతా కూడా మనం ఇంకా ప్రాపర్టీస్ ఏమున్నాయని కూడా మొత్తం ఇంకా దర్యాప్తు చేసి ఇంకా అవి కూడా రికవరీ చేసి అటాచ్ చేసి మళ్ళీ కోర్టుకి సబ్మిట్ చేయడం జరుగుతుంది. Thank you.
మోసం చేస్తుంది. చిట్ ఫండ్స్ వాళ్ళు కూడా.
Chit funds కూడా అదే చెప్తున్నాను. ఇప్పుడు మా దగ్గరికి పెటిషన్ వచ్చేంత వరకు మేము ఎవరు కూడా యాక్షన్ తీసుకోలేమండి. ఎందుకంటే ఇట్లా చిట్ ఫండ్స్ కేసు కాబట్టి. సో ఎవరైనా అట్లా మోసం చేస్తున్నారు మీ నోటీస్కి వస్తే మాత్రం జరుగుతుంది. కోర్టు ద్వారా మళ్ళీ వాళ్ళ మనీ వాళ్ళ రిటర్న్ వచ్చేస్తుంది. టౌన్ పోలీస్ స్టేషన్ లిమిట్స్లో గత కొద్ది రోజుల నుంచి నడుస్తున్న ఒకటి మల్టీ లెవెల్ మార్కెటింగ్ స్కీమ్. అంటే ఇన్వెస్ట్మెంట్ పేరుతో జనాలు ఇచ్చే క్యాపిటల్నే మళ్ళీ రొటేట్ చేసుకుంటూ రిటర్న్లా ఇవ్వడము లాంటి స్కీమ్స్ అన్నీ కూడా మనము ఇక్కడ ఇవాళ ఒక FIR register చేయడం జరిగింది. ఈ ఎస్కే ఎంటర్ప్రైజ్, ఆర్కే ఎంటర్ప్రైజ్ అనేది which is run by Kommu Ramesh, Kommu Koteshwar, Srinu, ఈ ముగ్గురు కలిసి ఈ ఆర్కే ఎంటర్ప్రైజ్ అనేది కంపెనీ పెట్టి దీంట్లో వీళ్ళ స్కీమ్ ప్రకారం ప్రతి ఒక్కరు ప్రతి నెల ఎవరెవరు రిజిస్టర్ చేసుకుంటారో ఎవ్రీ మంత్, ఎవ్రీ వన్ మంత్ వాళ్ళు ఒక 1000 రూపీస్ ఇవ్వాలి. ఆ 1000 రూపీస్ ఇచ్చిన తర్వాత ఎవ్రీ మంత్ వాళ్ళలోంచి ఎవరో ఒకరికి లక్కీ డ్రా తీసిన తర్వాత తీసినప్పుడు వాళ్ళకు 15,000 వర్త్ లేకపోతే 20,000 వర్త్ ఏదో ఒక ఐటమ్ ఇవ్వడం జరుగుతుంది. దాంతోపాటు అలా 50 ప్రతి నెల ఒక 50 మందికి ఇవ్వడం జరుగుతుంది. సో ఇట్లాంటి మాయమాటలు స్కీమ్లు చెప్పేసి ఒక 2143 మెంబర్స్ అంటే 2000 మంది దాకా ఈ స్కీమ్లో ఎన్రోల్ అవ్వడం జరిగింది. ఈ జరిగిన తర్వాత వీళ్ళు సుమారు 1,80,00,000 వరకు మనీ అనేది కలెక్ట్ చేసినారు over the period of time. అంటే గత 12 నెలల నుంచి కలెక్ట్ చేసిన తర్వాత ఈ మనీ అంతా కూడా ఇక వాళ్ళ పర్సనల్ ఇన్వెస్ట్మెంట్స్ కింద ప్లాట్స్ కొనడము, లేకపోతే ఏదో ఒక వీళ్ళ ఎంజాయ్మెంట్ కోసం వాడి లాస్ట్కి పేమెంట్ చేసే టైంలో they have all absconded. Absconding అయిన తర్వాత మా దగ్గరికి పెటిషన్ ఇవ్వడం జరిగింది. పెటిషన్ మీద మనం ఇమీడియట్గా crime number 170/2025 under cheating 318(4), 3 read with 5 BNS and section 5 of prize chits and money circulation schemes కింద మనం FIR చేసి దర్యాప్తు చేయడం జరిగిందండి. దీంట్లో మనం ఇప్పుడు ఇవాళ ఈ ముగ్గురిని అరెస్ట్ చేసినాము. ఇప్పుడు ఈ చేసిన తర్వాత వీళ్ళ దగ్గర నుంచి మనం ప్రాపర్టీ కూడా రికవర్ చేయడం జరిగింది. సుమారు 70 lakhs worth మనం ప్రాపర్టీ ఇప్పుడు జప్తు చేస్తున్నాము. అందులో 6.55 lakhs worth cash, ఒక 3 open plots worth రఫ్లీ 16 lakhs, మిగతా కొన్ని వీళ్ళ ఆఫీస్ ఎక్విప్మెంట్స్, ల్యాప్టాప్స్ ఇవన్నీ కూడా మనం సీజ్ చేయడం జరిగింది. ఇదంతా సీజ్ చేసిన తర్వాత కూడా మనం ఇవన్నీ కూడా కోర్టుకి సబ్మిట్ చేస్తాము. కోర్టు మళ్ళీ ఆర్బిట్రేటర్ని అపాయింట్ చేసిన తర్వాత మళ్ళీ విక్టిమ్స్ అందరినీ కూడా వాళ్ళ మనీ వాళ్ళకి రిటర్న్ ఇవ్వడం జరుగుతుంది. అయితే ఇదే విధంగా నల్గొండ జిల్లాలో కూడా కొంతవరకు ఇట్లాంటి స్కీమ్స్ అన్నీ కూడా మళ్ళీ కొంతమంది స్టార్ట్ చేస్తున్నారని చెప్పి ఇన్ఫర్మేషన్ వస్తుందండి.